అరే ఎవరు?
एक मिनट, एक
వీటి స్టోరీ.
స్పెషల్ టాస్క్ ఫోర్స్ నియమించడం జరిగింది. సో మనం ఆ, గత కొన్ని రోజులుగా చూస్తున్నాం, చాలా వరకు గాంజా కానివ్వండి, పీడిఎస్ రైస్ కానివ్వండి, గుట్కా కానివ్వండి, ఫుడ్ అడల్ట్రేషన్, రీసెంట్గా మనము ఈ అల్లం సంబంధించిన అడల్ట్రేషన్ కానివ్వండి, అడల్ట్రేటెడ్ మిల్క్ కానివ్వండి, వీటన్నిటి మీద కూడా మనము బాగా నిఘా పెట్టి వాళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. సో దానిలో భాగంగా నిన్న మన కంకోల్ టోల్ ప్లాజా దగ్గర స్పెషల్ టాక్టికల్ వెహికల్ చేంజ్ చేసేటప్పుడు మనకి ఒక డీసీఎం దొరకడం జరిగింది. ఆ డీసీఎంని కరెక్ట్గా వెరిఫై చేసిన తర్వాత T S zero one U A five double zero nine దీనిలో గవర్నమెంట్ చేత నిషేధించబడిన గుట్కా ఏదైతే ఉందో దాదాపు ముప్పై ఐదు లక్షల విలువైన గుట్కా, అంటే సో ఇదంతా కూడా బీదర్ నుండి తీసుకొచ్చి మన సంగారెడ్డిలో అమ్మడానికి, దాంతోపాటు మిగిలిన దాన్ని హైదరాబాద్లో అమ్మడానికి ఈ అక్రమంగా నిషేధిత ఈ పొగాకు ఉత్పత్తులు ఏదైతే మన ఇది ఉందో వీటిని తీసుకుపోవడం జరుగుతూ ఉంది. సో దీన్ని నిన్న దొరకబట్టి ఈరోజు కేసు చేసి, నిన్న కేసు చేసి ఈరోజు నిందితుల్ని కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో అదేవిధంగా జిల్లాలో ఎట్లాంటి అక్రమ కార్యకలాపాలను కూడా eight seven one two six five six triple seven అని ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది. అది కంప్లీట్గా ఎస్పీ ఆఫీస్ అంటే నా కంట్రోల్లోనే కానివ్వండి, గుట్కాకు సంబంధించింది కానివ్వండి, ఇంకా ఏరే వేరే ఇతర అక్రమ ఆ, కార్యకలాపాలకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా eight seven one two six five six triple seven ఈ నెంబర్కి కనుక మెసేజ్ చేస్తే definitely we will take action. అంటే ఎవరైతే ఈ వివరాలు ఇస్తారో వాళ్ళ వివరాలన్నింటినీ కూడా వాళ్ళ ఆ, వాళ్ళ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడుతుంది. మంచి మొత్తంలో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి తగిన పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ నెంబర్ దాదాపు వన్ మంత్ నుండి మనం సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. వన్ మంత్లో ఈవెన్ కొన్ని ప్లేసెస్లో, బొల్లారం లాంటి ప్లేసెస్లో చిన్న చిన్న ఆ, మొక్కలు కూడా, అంటే ఈవెన్ గాంజా మొక్కలు చిన్న చిన్నగా ఉన్నా కూడా కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కొంతమంది కన్జ్యూమర్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కొంతమంది పిల్లలు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పిల్లలందరినీ కూడా ఎవరైతే ఉన్నారో తెలిసి తెలియజేసే వాళ్ళందరినీ కౌన్సిలింగ్ ఇస్తున్నాము. మిగతా ఎవరైతే కావాలని డ్రగ్ పెడ్లింగ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కేసులు బుక్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. So I request media persons also please circulate this number eight seven one two six five six triple seven. ఇది అంతా కూడా సర్క్యులేట్ చేసి ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ ఇలాంటి డ్రగ్స్ సంబంధించిన నిషేధిత ఉత్పత్తులు ఏమున్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Definitely we will take action. Our task force is there and we will be always ready to help the people and ready to eradicate all these social evils. Thank you.